హాయ్, హలో, నమస్తే, welcome to KPL farming YouTube channel. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మళ్ళీ ఫీల్డ్కి అయితే రావడం జరిగింది. ఫీల్డ్ చూశారు కదా ఎంత బాగుందో. ఈ ఫీల్డ్ యొక్క వెరైటీ కానీ, ఈ చిల్లీ యొక్క వెరైటీస్, దాన్ని వైరస్ తట్టుకునే శాతం కానీ అన్నీ తెలుసుకుందాం ఫ్రెండ్స్. రైతు మాటల్లో చాలా బెటర్గా ఉందన్నమాట. ఫీల్డ్ అయితే 2 ఎకరాల్లో ఉంది ఈ ఫీల్డ్. ఏ విధంగా స్ప్రే చేశారు కానీ అన్ని దాని వెరైటీస్, అది ఏ విధంగా పనిచేస్తుంది అనే స్పీడ్ అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి friends. Thank you so much.
Hi అండి, మళ్ళీ ఈరోజు ఫీల్డ్కి అయితే రావడం జరిగింది. ఈ ఫీల్డ్ యొక్క వెరైటీ ఏ విధంగా ఉంది అంటే ఒక సీడ్ గురించి తెలుసుకుందామనేసి వచ్చామండి. ఈరోజు మన అమెజాన్ కంపెనీ వాళ్ళ ఎస్ఓ ఉన్నారు మరియు కంపెనీ ఎంప్లాయీ ఉన్నారు. వాళ్ళ మాటల్లో అయితే తెలుసుకుందామండి. ఇప్పుడు వీరన్న మాటల్లో తెలుసుకుందాం, కంపెనీ ఎంప్లాయీ మాటల్లో. చెప్పండి అన్న, ఏ విధంగా ఉంది ఈ సీడ్ అనేది?
నమస్కారం అండి రైతులకు అందరికీ. ఇప్పుడు మనకి సీడ్ వచ్చేసి కంపెనీ వచ్చేసి Amazon seed, Amazon company seed variety వచ్చేసి Shesha 131 variety, Shesha 131 company Amazon.
చెప్పండి. Amazon Shesha 131 okay, Amazon
నేను ఖమ్మం జిల్లా ఎస్ఓని, మన కారేపల్లి మండలం ఒక డీలర్కి ఇవ్వడం జరిగిందండి. ఆ డీలర్ పేరు సుధాకర్ గారు, షాప్ పేరు రైతు మిత్ర కారేపల్లి. మనం అక్కడి నుంచి రైతు ద్వారా రైతులకి ఫార్వర్డ్ చేయడం జరిగింది. మీరు వేసుకోండి, బాగానే ఉంటుంది, మన శేష 131 వెరైటీ బాగుంటుంది అని చెప్పి భరోసా ఇచ్చిరండి వాళ్ళు. ఇది మొత్తం మనకి కనబడుతుంది మొత్తం అండి 2 ఎకరాలండి. ఇది 2 ఎకరాలండి.
2 ఎకరాలు
గోవిందండ అండి ఇది విలేజ్ వచ్చేసి.
మనకి ఇప్పుడు రైతు ఫార్మరు అడ్రస్ గోయింతండ అండి, మండలం గ్రామం గోయింతండ అండి, మండలం కారేపల్లి, ఖమ్మం జిల్లా అండి వాళ్ళది.
ఖమ్మం
మన తోటకి రావడం అంటే ఫీల్డ్ చూడడానికి రావడం జరిగిందండి.
జరిగింది.
మనకి చాలా మంది రైతులు కానీ ఆ ఫార్మర్ కానీ నా తోట బాగుందని చెప్పారండి. దానికోసం మనం ఇక్కడికి ఇంట్రడక్షన్ అంటే మామూలుగా మనం చూడడానికి వచ్చిందండి, చూడడానికి వచ్చినాం.
చూద్దాం.
ఒకసారి మీరు ఈ కొమ్మలు కానీ ఈ చెట్టు హైట్ కానీ కాయ ఒకసారి చూడండి మీరు. మనకి ఏ విధంగా చూసుకున్నా తాళ లేదండి, కింద వరకు చూసినా కూడా మనకి తాళ్ళు లేదండి.
తాళైతే గిల్ట్ అనేది
ఏ కాయ సైజ్ చూసినా 4 ఇంచులు ఉందండి.
4
ఏ కాయ చూసినా 4 ఇంచులు ఉందండి. మీరు చూపెట్టండి ఒకసారి వీడియో వాళ్ళకి చూపెట్టండి. మనకి ఏ విధంగా చూసినా కూడా, ఏ విధంగా చూసినా ఒక చెట్టు కానీ ఒక కొమ్మ కానీ మనకి ఏ విధంగా చూసుకున్నా కూడా తాళ్ళు లేదు, బాగుంది.
లాస్ట్ వరకు బాగుంటుంది
శేష 131 అండి ఇది. మీరు రైతులు ఎవరైనా ధైర్యంగా వేసుకోవచ్చండి. మన కారేపల్లి రైతు మిత్రులు దొరుకుతుందండి. మీరు ఒకవేళ బుక్ చేసుకుందా అంటే బుక్ చేసుకోండి, బాగుంటది. ఎందుకంటే ఈ సంవత్సరం వాళ్ళకి మేము ఒక 5 కేజీలు 6 కేజీలు ఇచ్చామండి. దాంట్లో అందరు రైతులు బాగున్నాయండి. ఇదే మనకి గోయింతంలో కూడా అంతకుముందు కూడా ఒక 2 అంటే ఫీల్డ్ విజిట్ చేయడం జరిగిందండి.
జరిగింది.
వాళ్ళకి కూడా మీరు ఒకవేళ యూట్యూబ్ చూస్తారంటే మీరు ఒకవేళ చూసేవాళ్ళు అయితే క్లిక్ చేయండి, దానికి అందరికీ కనబడతాయండి. 3 చేసినామండి ఇదే గోవిందంలోనే. వాళ్ళ తోటలు చూడడానికి కూడా మేము వచ్చినామండి. మేము కూడా దాంట్లో ఉంటాం. ఒకసారి మీరు నమ్మకపోతే అందుకే ఎందుకంటే ఒకటే తోట అని కాదు, మూడు తోటలు అంటే మనుషులు 3 రైతులు అనండి.
అవును, ముఖం ఓపెన్ చేస్తే
ఒకసారి మన డీలర్తో కూడా మీరు మాట్లాడండి, ఆయన చెప్తారండి. ఒకసారి మాట్లాడండి.
సుధాకర్ అన్న చెప్పండి అన్న.
హాయ్ అండి, నమస్తే అండి. ఈ సీడ్ వచ్చేసి అమెజాన్ సీడ్ శేష 131 రకం అండి.
అవును
ఇది చిల్లి వచ్చేసి ఇవాళ స్టిల్ డేట్ 24/1/2024 అండి.
అవును,
చూడండి, ముడత కానీ నల్లి కానీ ఒకసారి అటు తిప్పండి, అటు తిప్పండి.
ఎలాంటి రోగం అయితే లేదు. ఓకే,
ఈ టైంలో చూడండి ఎలా ఉందో, లేతగా పూతలు
చెప్పండి చెప్పండి.
చూడండి.
దీని ఇంకా వెరైటీ ఏ విధంగా ఉంటుంది?
వెరైటీ మాత్రం అయితే నల్లిని మాత్రం తట్టుకున్నదండి.
నల్లిని బాగా మంచిగా తట్టుకుంటుంది,
నల్లి బాగా తట్టుకున్నది.
మన గుబ్బకు కానీ నల్లులకు కానీ వైరస్ తట్టుకుందండి. ఇది మనకి ఎటు చూసినా కూడా మన ఖాతా పూత ఇప్పుడు కూడా ఆకులు కొద్ది పచ్చగా ఉందండి.
పచ్చగా ఉంది.
ఏ కొమ్మ లేతుకున్నా కూడా చివరి దాకా కాయలు ఉన్నాయండి. ఇది చివరి దాకా కాయలు ఉన్నాయి. చాలా వరకు వైరస్ తట్టుకుంటుంది, బాగుంటది.
చూసిన అవును,
కింద నుంచి పై దాకా చూసినా కూడా, కింద నుంచి పై దాకా చూసినా ఒకటే సైజు కాయాలండి.
కలర్ కూడా బాగున్నది.
మళ్ళీ కింద పైన అని ఏ లేదండి, ఒకటే సైజు కాయలు.
కాయ సైజు కూడా ఒకటే.
ఇప్పుడు మనకి మహబూబాద్ ఎస్ఓ గారు మాట్లాడతారండి. అమెజాన్ సీడ్స్ ఎస్ఓ గారు, మహబూబాద్ జిల్లా అండి. ఒకసారి మనకి మాట్లాడండి సార్.
చెప్పండి సార్.
ఈ రకము చాలా బాగుందండి.
అవును
ఈ లాస్ట్ ఇయర్ ఇది సీడ్ తక్కువ, ఇది ట్రయల్స్ అంటే అన్ని చోట్ల కూడా అందలేదు.
అవును,
మా మైబాద్ కూడా 1 కేజీ 2 కేజీలు ఇచ్చారు. అది ఆ గూడూరు మండలంలో 1 కేజీ పడ్డది. తర్వాత మరిపెడ మండలంలో 1 కేజీ పడ్డది. సీడు ఖమ్మం జిల్లా వచ్చి ఒక 5-6 కేజీలు 6 కేజీలు ఇచ్చారు.
అవును,
ఈ సీడు ఖమ్మం జిల్లా వేసినటువంటి రైతులందరూ కూడా చూస్తున్నాం. వాళ్ళ అభిప్రాయం ఎలా ఉందంటే సీడు చాలా బాగుంది. ఇది ఈ టైంలో కూడా నల్లి అనేది అటాక్ కాలే, ముడత తక్కువ తట్టుకుంది, ముడత రాలేదు, నల్లిని తట్టుకుంది.
కాలే నల్లిని మంచిగా తట్టుకుంటుంది.
ముడత ఇది కాయ కూడా సైజ్ ఎక్కువ, 4 అంగుళాలు ఉంది, గింజ శాతం కూడా ఎక్కువ ఉంది.
సైజ్ ఎక్కువ,
క్వాలిటీ కలర్ మాత్రం హై రేట్ పోయింది ఇది మార్కెట్లో కూడా అని రైతులు అంటున్నారు.
క్వాలిటీ. అవును
ఇప్పుడు మేము ఈరోజు మొన్న మరిపేటలో తిరిగాము, అక్కడ రైతుల అభిప్రాయం తీసుకున్నాం, బాగుందన్నారు.
అవును,
వాళ్ళ ఖమ్మం జిల్లా కారేపల్లి గోవిందండలో ఉన్నాం రైతు. ఈ రైతు దాదాపు ఇది 2 ఎకరాలు వేసాడు తోట.
2 ఎకరాలు
ఈ 2 ఎకరాలు కూడా చూస్తే ఎక్కడ చూసినా ఇదే విధంగా ఉంది, కింద నుండి పై దాకా ఉంది.
ఇదే విధంగా ఒకటే విధంగా ఇప్పటికి కూడా పచ్చిమిర్చిలు దిగుతున్నాయి, శాతం కూడా బాగుంది.
బాగుంది.
అలాగే మంచి ఎర్ర రెడ్ కలర్ లో అయితే బాగుందన్నమాట.
మేము రైతు ఫీల్డ్ పెట్టాం, దాదాపు
మనం ఏ విధంగా చూసుకున్నా కూడా చూడండి ఒకసారి మన పక్కన కూడా చూడండి, ఇంకో కాయ చెట్లు కూడా చూడండి పక్కన ఒక అవతల ఒకసారి కూడా.
600 మంది చూసేది కావాలన్నారు.
తోట మొత్తం కూడా ఒకటే విధంగా ఉందన్నమాట. ఇది చూడండి, లాస్ట్ దనుపు వరకు అయితే కూడా కాయలు మంచి సైజులో అయితే ఉన్నాయండి. ఇప్పటికి కూడా మంచిగా మంచిగా వస్త వరకు కూడా అదే ఉందండి.
మన కొత్త వరకు కూడా చూడండి, కొత్త లాస్ట్ కొత్త వరకు కూడా మొత్తం అదే విధానంగా
ఇగో నల్లి తట్టుకొని మాత్రం చెప్పండి చెప్పండి.
కొత్త వరకు కూడా కాయ ఏ కొమ్మ చూసినా కొత్త వరకు కాయ అదే సైజు, అదే బారు కలర్ సూపర్ ఉంది. ఇంత మంచి కాపు.
ఫ్రెండ్స్, లాస్ట్ గనుపు వరకు అయితే మాత్రం ఇప్పటి వరకు కూడా కాయలు దిగుతున్నాయి. నల్లిని తట్టుకొని గుబ్బ రోగం కూడా లేదు. 2 ఎకరాల తోట అనమాట. ఇగో కనిపిస్తున్న తోట మొత్తం అదే సాషా 131 అమెజాన్ సీడ్ వాళ్ళది. చాలా బెటర్ అయితే రిజల్ట్ ఉందన్నమాట. ఇప్పటికే తెలుసుకున్నారు కదా. ఇగో చూడండి, నేను ఏదో చెప్పట్లేదు, కాయ చూసుకున్నట్టు ఇగో లాస్ట్ గనుపు వరకు చూడండి, ఇప్పటి వరకు కూడా గ్రీన్ చిల్లీ ఎంత మంచిగా ఉందో, సైజ్ కూడా ఇగో వస్తుంది. ఇది చూడండి ఎంత మంచిగా ఉందంటే అంత స్మూత్గా ఉంది. కలర్లో మాత్రం ఎక్కడ తగ్గొద్దండి. కలర్లో చూడండి ఏ మాత్రం కూడా లేదు, రెడ్ కలర్లో అయితే ఉంది.
కలర్లో కానీ కాయ సైజు పొడుగు కానీ.
కాయ సైజ్ కూడా చాలా బాగుందన్నమాట, బెటర్గా చాలా స్మూత్గా అయితే ఉందండి. నేను కూడా చాలా మంచిగా అయితే అనిపించింది అనమాట తోట చూడంగానే. రైతుకు కూడా కొంచెం లాభదాయకంగానే ఉంది ఈ సీడ్ వచ్చేసి. చాలా అంటే చాలా బెటర్గా ఉందన్నమాట.
మీరు ఇందాక మాట్లాడింది చూశారు కదండి. మళ్ళీ ఇంకోసారి ఒకసారి మీరు మనకి ఈ కాపు కూడా బాగా వచ్చిందండి. మీరు చాలా వరకు ధైర్యంగా వేసుకోవచ్చండి. మనకి కారేపల్లి రైతు మిత్రులు దొరుకుతుంది. అమెజాన్ సీడు శేష 131. మీరు నెంబర్ 1గా మన ఏది డీలర్ కూడా బరాబర్గా ఇస్తారండి. మీకు ఇంత ప్రాబ్లం ఉండదు. మీరు కంపల్సరీ వేసుకోండి. మన రైతు కూడా తీసుకొచ్చి 2 ఎకరాలు వేసుకున్నానండి, బాగుంటుంది. మీరు వేసుకోండి.
ఓకే అండి, thank you. మరి
చూసారు కదా ఏ విధంగా ఉందో కాయ సైజు ఒకసారి చూసుకోండి. ఇగో మంచిగా నీట్గా చూపిస్తున్నాను చూడండి. అన్ని చెట్లకు చూడండి ఎంత భారీగా ఉన్నాయో కాయలు చూసారుగా. మొత్తం ఇప్పటి వరకు లాస్ట్ గనుపు వరకు కూడా చూడండి. ఇగో ఎంత మంచిగా అంటే అంత స్మూత్గా ఉందన్నమాట తోట మొత్తం 2 ఎకరాలు అయితే చూడండి. కాయ శాతం అంటే భారీ అంటే అతి భారీగా ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు.